హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. ఈరోజు నేను నువ్వులు గోంగూర పచ్చడి చేశానండి. తాలింపు కూడా అవసరం లేదు, కమ్మగా అనిపిస్తుంది. ఒక ముద్ద అన్నంలో నెయ్యి వేసుకొని తింటే. కావలసిన పదార్థాలు ఎండుమిర్చి, చింతపండు, నూనె, అలాగే నాలుగు స్పూన్ల వరకు నువ్వులు, ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలు, కొంచెం ఇంగువ, రుచికి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు. కడాయి బాగా వేడి చేసుకొని దీంట్లో ఒక నాలుగు స్పూన్ల వరకు తెల్ల నువ్వులు వాడుతున్నానండి. మీకు నచ్చితే నల్ల నువ్వులు కూడా వాడచ్చు. వీటిని చిటపట్లు అనేదాకా గోల్డెన్ కలర్ వచ్చేదాకా కూడా వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీదే వేయించాలండి. హై ఫ్లేమ్లో పెట్టేస్తే కనుక మాడిపోతాయి, రుచి మారిపోతుంది. సిమ్లోనే దగ్గరుండి వేయించుకుంటే పచ్చడి చాలా టేస్ట్ని ఇస్తుంది. మీరు చూస్తుంటే కనుక చిటపట్లు అంటున్నాయి కదా, అంతే అండి. నువ్వులు వేగిపోయినాయి. ఇప్పుడు వీటిని తీసి పక్కన పెట్టేసుకుందాం. ఒక ప్లేట్లో నేను పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు అదే కడాయిలో ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలు, వీటిని దోరగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా వీటిని కూడా సిమ్లోనే వేయించుకోవాలి. అలాగే ఇప్పుడు ఇరవై నుండి ఇరవై ఐదు దాకా ఎండుమిర్చి వేస్తున్నా అండి. మా ఘాటుకు తగ్గట్టు వేశాను, మీరు మీ స్పైస్ లెవెల్స్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవచ్చు. వీటిని కూడా దగ్గర ఉండి మాత్రమే సిమ్లో వేయించుకోవాలండి. అలా అయితేనే బాగుంటాయి, పచ్చడి చాలా టేస్ట్ వస్తుంది. లేదంటే ఎండుమిర్చి మాడిపోయినా నువ్వులు మాడిపోయినా చేదొచ్చేస్తుందండి పచ్చడి. దీంట్లోనే ఒక చిటికెడు ఇంగువ వేసుకుంటున్నాను. అది కూడా మొత్తం అంతా కూడా వేయించేసుకోవాలి. చాలండి, ఎండుమిర్చి అయితే కనుక వేగిపోయినాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో తీసి చల్లారి పెట్టేసుకుందాము. మీకు చూపిస్తున్నాను చూసారా, ఈ కలర్లో ఉంటే సరిపోతుంది. ఇంకా ఎక్కువైతే కనుక మాడిపోతాయి. తీసి పక్కన పెట్టేసుకుందాము. నేను తీసి పక్కన పెట్టేశానండి. ఇప్పుడు అదే కడాయిలో ఇంకొక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని గోంగూరని ఒకటికి రెండు సార్లు ఇసుకుంటుందండి, నీట్గా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు దా అదే కడాయిలో మనం గోంగూరని అంతా కూడా వేసేసి సిమ్లోనే మూత పెట్టి మగ్గ పెట్టేసుకోవాలి. గోంగూర మగ్గే లోపల మనం వేయించి పెట్టుకున్న నువ్వుల్ని కూడా బరకగా పౌడర్లా చేసుకుందాము. చూసారా అండి, బరకగా చేసుకుంటే సరిపోతుంది. మెత్తటి పౌడర్లా చేస్తే కనుక ఉండలు ఉండలుగా అయిపోతుందండి పచ్చడిలో వేసినప్పుడు. ఇప్పుడు అదే మిక్సీ జార్లో మనం వేయించి పక్కన పెట్టుకున్న మెంతులు, నువ్వులు, ఎండుమిర్చిని కూడా వేసి మిక్సీ వేసేసుకోవాలి. కచ్చాపచ్చా వేసుకొని వచ్చాక దీంట్లో కొంచెం చింతపండుని కూడా వేసి ఇప్పుడు మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. చూసారండి, మొత్తం అంతా కూడా గ్రైండ్ చేసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని కూడా నేను మీకు చూపిస్తున్నాను చూసారా, గ్రైండ్ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని ఒకసారి గోంగూరని చూద్దామా.
సగం వరకు చక్కగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఒకసారి గరిటెతో మొత్తం అంతా కూడా మెదిపేసుకొని, ఈ పచ్చడి చాలా బాగుంటుందండి, భలే కమ్మగా అనిపిస్తుంది. రుచికి సరిపడా ఉప్పు వేసుకొని అలాగే కొంచెం పసుపు కూడా వేసుకొని గరిటెతోనే నేను మెదిపేస్తున్నానండి. మిక్సీలో అసలు వేయకండి, మిక్సీలో వేస్తే మెత్తటి పేస్ట్ లాగా అయిపోతుంది. మీకు రోలు అవైలబుల్గా ఉంటే కనుక రోట్లో వేసి రెండుసార్లు కచ్చాపచ్చా దంచుకుంటే సరిపోతుంది. లేదంటే నాలాగా గరిటెతో మెదిపేస్తే కనుక వాటర్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. వాటర్ అంటే అండి దాంట్లో ఉన్న జిగురు చూసారా, నేను మెదిపేసరికి దాంట్లో ఉన్న జిగురు అంతా కూడా బయటకు వచ్చేస్తుంది కదా. ఇప్పుడు ఇంకొక రెండు నిమిషాలు మగ్గ పెట్టేసుకుందాం. ఒకసారి మూత తీసి చూద్దామా. మొత్తం అంతా కూడా దగ్గరగా మగ్గిపోయింది. మనం వేసిన ఆయిల్ కూడా సైడ్స్ వచ్చేసే. ఇప్పుడు దీంట్లో మనం వేయించి మిక్సీ పట్టుకున్న నువ్వుల పొడిని కూడా వేసి మొత్తం గరిటెతో కలిపేసుకుందాము. మొత్తం అంతా కూడా కలిసిపోయిందండి. చూపిస్తున్నాను చూసారా, ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోనే మనం మిక్సీ పట్టుకున్న కారాన్ని కూడా వేసేసి మొత్తం అంతా కూడా కలిపేసుకుంటే అంతే అండి, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చాలా కమ్మగా అనిపిస్తుంది. ఒక ముద్ద అన్నంలో ఒక స్పూన్ పచ్చడి వేసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని తింటూ ఉంటే ఆహా స్వర్గం అండి, ఎంత బాగుంటుందో. తాలింపు కూడా నేను పెట్టట్లేదు, మీకు కావాలంటే తాలింపు వేసుకోవచ్చు. నువ్వులు గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. వేడి వేడి అన్నంలో ఒక స్పూన్ పచ్చడి వేసేసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసేసుకొని ఆహా కలుపుకొని తింటూ ఉంటే ఎంత బాగుంటుందో అండి. ఎప్పుడైనా నోటికి ఏదైనా పుల్ల పుల్లగా తినాలన్నప్పుడు ఇలా చేసుకొని తింటే చాలా కమ్మగా అనిపిస్తుంది. ఎంత తిన్నామో కూడా తెలియదు. అలాగే నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ ఇలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని కొత్త వీడియోస్తో నేను మీ ముందుకు వస్తూ ఉంటాను. అలాగే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.